హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇంచుమించు ప్రభుత్వం అయితే కనుక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది రేషన్ పంపిణీపై. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. రేషన్ బియ్యం వద్దంటే కనుక ఏం చేస్తారు, అదేవిధంగా ఇక్కడ నుంచి రేషన్లో తీసుకునే మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఎలా, ఏ విధంగా ఇవ్వడం, మీకు సమస్యలు ఏ విధంగా తెలియచేయాలి అనే దానిపై అయితే కూడా కీలక నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా రేషన్ పంపిణీ విధానంలో కూడా మరికొన్ని మార్పులు అయితే చేస్తుంది. సో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింతమందికి సమాచారం చేరుతుంది, అలాగే ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జూలై ఒకటి నుంచి అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీ విధానంలో రేషన్ పంపిణీలో కొత్త విధానాన్ని అయితే తీసుకురాబోతుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే మనందరికీ తెలుసు, రేషన్ వెహికల్స్ అయితే తీసేసి రేషన్ డీలర్స్ ద్వారా అయితే కనుక చాలామంది రేషన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి నెల కూడా పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ చేస్తున్నారు. అయితే ఈసారి రేషన్ పంపిణీలో మరికొన్ని మార్పులు చేశారు. ఏంటంటే వెహికల్స్ తీసేసినప్పటికీ కూడా ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉంటారో వారందరికీ ఇంటికే సరుకులు ఇస్తామని చెప్పారు. సో అందులో కూడా మరికొన్ని మార్పులు అయితే చేశారు. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రేషన్ మనమైతే షాపులకి అయితే వెళ్ళి తీసుకోవచ్చు. అదేవిధంగా వృద్ధులు, దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి ఒక వారం ముందే, ప్రతి నెల ఒక వారం ముందే ముప్పయో తారీఖు లోపులోనమాట, అంటే ఇరవై లాస్ట్ వారం, ప్రతి నెల లాస్ట్ వారంలోనే వారికి రేషన్ అందజేస్తారు. తర్వాత రావాల్సిన రేషన్ ఒక వారం ముందుగానే ఇచ్చేస్తారు. అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపే దివ్యాంగులకి, వృద్ధులకి కూడా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇంటికి తీసుకొచ్చి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రేషన్ కనుక బియ్యం మీరు ఎవరైనా వద్దని అనుకుంటే మీకు కొన్ని కొత్త సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా చూస్తే రేషన్ బియ్యం వచ్చి మనకి ఇంచుమించుగా ఆ సరుకులన్నీ కలిపి ఒక వెయ్యి రూపాయలు వరకు వర్త్ అయితే ఉంటుంది. మనకి రేషన్ బియ్యం మీద ప్రభుత్వం కేజీకి నలభై రూపాయల దాకా ఖర్చు పెడుతున్నామని అయితే చెప్తోంది. ఇంచుమించు రేషన్ కార్డులో ఐదుగురు కానీ నలుగురు పర్సన్స్ ఉన్నట్లయితే కనుక వారికి ఇరవై కేజీలు బియ్యం అయితే రావడం జరుగుతుంది. అంటే ఇంచుమించు ఎనిమిది వందల రూపాయలు విలువ అయితే కనుక వారికి రేషన్ బియ్యం ద్వారా రావడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా రేషన్ బియ్యం వద్దనుకుంటే కనుక వారికి ఆ ఆ డబ్బుల బదులుగా, అంటే రేషన్ బియ్యంకి ఎంత ఎనిమిది వందల వర్త్ ఎంత అయితే ఉంటుందో దాన్ని ప్రభుత్వం మరొకసారి నిర్ణయించుకొని దానికి బదులుగా సరుకులు అయితే ఇవ్వాలని నిర్ణయించినట్లుగా చెప్తున్నారు. గతంలో నగదు పంపిణీ అయితే చేయాలని అనుకున్నప్పటికీ కూడా నగదు పంపిణీ కంటే ఏదైనా సరుకులు ఇస్తే మంచిదని చెప్పి చాలా చాలా మంది అభిప్రాయం తెలపడంతో ఆ దిశగా అయితే కనుక ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేస్తుంది.
బియ్యం వద్దనుకున్న వారికి పంచదార, కందిపప్పు ఆల్రెడీ ఇప్పటికే ఇస్తూ ఉన్నారు. వాటితో పాటుగా నూనె ప్యాకెట్టు, అదేవిధంగా గోధుమ పిండి, రాగులు, జొన్నలు, అలాగే మిగిలిన కొన్ని సరుకులు అయితే కనుక ఇంతకు ముందు అయితే ఇచ్చేవారు మనకి బెల్లము, చింతపండు, ఇట్లా కొన్ని సరుకులు అయితే కనుక ఇచ్చేవారు. సో అటువంటివన్నీ కూడా ఇప్పుడు ఎవరైతే బియ్యం వద్దనుకుంటారో వారందరికీ కూడా ఈ సరుకులు అయితే కనుక, అంటే మీకు ఒక రేషన్ కార్డులో నలుగురు ఉన్నప్పటికీ మీకు ఇరవై కేజీల బియ్యం అవసరం లేదు, ఒక పది కేజీలు మాత్రమే తీసుకుంటాం అంటే మిగిలిన పది కేజీలు డబ్బులు ఎంత అవుతాయో దానికి బదులుగా ఏవైనా సరుకులు కూడా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. అక్కడ ఉన్న సరుకులు బట్టి మీరు ఆ డబ్బులకి వర్త్ ఎంత ఎంతవరకు మీకు అవకాశం ఉంటుందో ఆ డబ్బులకి మీరు అయితే కనుక సరుకులు తీసుకునే ఏర్పాట్లు అయితే చేయడానికి ఏపీ ప్రభుత్వం ఇప్పుడైతే కనుక ప్రయత్నిస్తోంది. ఇక అలాగే రేషన్ పంపిణీ షాపుల దగ్గర అయితే కనుక ఇప్పుడు క్యూఆర్ కోడ్లను అయితే ప్రవేశపెడుతున్నారు. ప్రతి రేషన్ షాప్ దగ్గర కూడా ఒక క్యూఆర్ కోడ్ ప్రత్యేకంగా పెట్టబోతున్నారు. ఇదెందుకు అని చూసుకున్నట్లయితే కనుక మీకు నిత్యావసర సరుకులు ఎలాగైతే పంపిణీ చేస్తున్నారో వాటి వ్యవస్థను కూడా బలోపేతం చేసేందుకు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుంది. ఎవరికైనా ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక, అంటే మనకి చాలా మందికి తెలుసు పంచదార ఇస్తున్నారు, కందిపప్పు ఇస్తున్నారు అని అనుకుంటారు, కానీ ఎంతమందికి అందుతుంది ప్రతి నెల? ఎవరికి చాలా వరకు కందిపప్పు పంచదార తక్కువ అందుతుంది. పంచదార కొంత అందినా కందిపప్పు అయితే చాలా మందికి అందదు. అలాగే ఇప్పుడు నిత్యావసర సరుకులు ప్రవేశపెట్టినప్పటికీ కూడా ప్రతి ఊర్లో ప్రతి రేషన్ షాప్ దగ్గర కూడా నిజంగా ఈ సరుకులు అందుతున్నాయా లేదా అంటే ఎవరికి కంప్లైంట్ చేయాలి మీరు? ఒకవేళ మీ ఏరియాలో మీ మీ కొన్ని కొన్ని ఏరియాల్లో ఇచ్చి కొన్ని ఏరియాల్లో సరుకులు లేకపోతే అది మీరు ఎవరికి కంప్లైంట్ చేయాలి? డీలర్కి చెప్తారు, డీలర్కి ఆల్రెడీ తెలుసు, ఇంక మీరు కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉండదు. ఎక్కడైనా ప్రభుత్వ కార్యక్రమాల్లో అక్కడ మీరైతే కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక నుంచి అలా కాకుండా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయించుకున్న ద్వారా ఈ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. సో అందుకోసం ఎవరికి కంప్లైంట్ చేయాలనేది ఇబ్బంది లేకుండా ఇప్పుడు క్యూఆర్ కోడ్ ప్రతి రేషన్ షాప్ దగ్గర కూడా ప్రత్యేకంగా ఒక క్యూఆర్ కోడ్ అయితే కనుక ఏపీ ప్రభుత్వం పెడుతుంది. ఆ క్యూఆర్ కోడ్కు సంబంధించి ఆ ఏరియా ప్రజలు అలాగే ఆ ఏరియా రేషన్ షాప్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి మీరు కనుక మీ మొబైల్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు ఏదైనా కంప్లైంట్ ఉన్నట్లయితే కనుక మీ ఫోన్లోనే అవి కంప్లైంట్ టైప్ చేసి సెండ్ చేస్తే వెంటనే మీ ఫిర్యాదు డైరెక్ట్గా ప్రభుత్వానికి అయితే వెళ్ళిపోతుంది. అంటే మీకు రేషన్ మీకు సరుకులు అయితే కనుక ఒక ఐదారు రకాల సరుకులు ప్రవేశపెట్టినప్పటికీ ప్రభుత్వం అవి మీకు సరిగ్గా సక్రమంగా రేషన్ డీలర్ కనుక అందజేయనట్లయితే కనుక మీరు ఎవరికి కంప్లైంట్ చేయాలనే సమస్య లేకుండా క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. అక్కడే మీరు మీ మొబైల్లో క్యూఆర్ కోడ్ ఫోన్లో స్కాన్ చేసి వెంటనే మీకు సరుకులు అందలేదనో లేకపోతే సరుకుల నాణ్యత బాగాలేదనో లేదంటే మీకున్న ఇబ్బంది ఏదైతే రేషన్కి సంబంధించి ఏం ఫిర్యాదు ఉంటుందో అది మీరు వెంటనే అక్కడి నుంచే ఫిర్యాదు చేయవచ్చు. కోడ్ స్కాన్ చేయగానే మీకు కొన్ని ప్రశ్నలు కూడా కనిపిస్తాయి. వాటిల్లో ముందుగా ఈ నెల రేషన్ సరుకు తీసుకున్నారా, సరుకు అలాగే ఎస్ అని కొట్టచ్చు లేదా నో అని కొట్టచ్చు, లేదంటే రేషన్ సరుకుల నాణ్యతపై సంతృప్తిగా ఉన్నారా, అలాగే రేషన్ డీలర్ సరైన తూకంతో మీకు సరుకులు ఇస్తున్నారా, అధిక ధరలు ఏమైనా వసూలు చేస్తున్నారా, అలాగే డీలర్ మీతో మర్యాదగా వ్యవహరించారా లేదా, ఇలాంటి ప్రశ్నలన్నీ ఉంటాయి.
మీరు వీటన్నిటికీ కూడా మీరు ఆలోచించుకుని మీరు ఆన్సర్ అయితే ఇవ్వచ్చు. లేదా మీకు సంబంధించి ఫిర్యాదులు ఏమైనా ఉన్నాయా కింద తెలపండి అని చెప్పేసి మీ అభిప్రాయాలు కానీ ఫిర్యాదులు కానీ తెలపండి అని కూడా అక్కడైతే కాలం ఉంటుంది. మీరు నేరుగా టైప్ చేసి మీకు మీకున్న సమస్యను అక్కడ ఫిర్యాదు కింద పెట్టి మీరు సెండ్ చేసినట్లయితే నేరుగా సంబంధిత రేషన్ ఉన్నతాధికారులకు చేరితే అది ఏ ఏ సెక్షన్ నుంచి వచ్చింది, ఏ రేషన్ షాప్ నుంచి వచ్చింది, ఆ డీటెయిల్స్ అన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ రేషన్ డీలర్పై తదుపరి చర్య తీసుకోవడానికి నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు అటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి కూడా ఈ యొక్క క్యూఆర్ కోడ్ సిస్టమ్ అయితే కనుక ప్రవేశపెడుతోంది ఏపీ ప్రభుత్వం. ఇదైతే కనుక చాలా మంచి ఆలోచననే చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ రేషన్ పంపిణీలో అయితే కనుక ఈ మార్పులన్నీ చేయబోతున్నారు. మాక్సిమం ఏంటంటే జూలై ఒకటి నుంచి కొన్ని మార్పులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ దివ్యాంగులకి వాళ్ళకి కూడా ముందుగా ఇవ్వడము, అదేవిధంగా సరుకులు అనేవి కూడా త్వరలోనే మరి జూలై ఒకటి నుంచి ప్రవేశపెడతారా లేకపోతే వచ్చే నెల నుంచి ఇస్తారా అనేది అయితే కొంచెం ఆలోచనలో ఉన్నారు. బియ్యం వద్దనుకున్న వారికి మళ్ళీ సరుకులు అయితే కనుక ఇవ్వడం అనేది. ఇక క్యూఆర్ కోడ్లు అయితే కనుక ఈ నెల నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. జూలై ఒకటి నుంచి కూడా స్టార్ట్ చేయాలని అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక రేషన్ సంబంధించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.